ఓం శ్రీ గణేశాయ నమః. శ్రీ సరస్వతి నమః. శ్రీ పాదవల్లభ నరసింహ సరస్వతి శ్రీ గురు దత్తాత్రేయాయ నమః. ఓం అసాధ్య సాధక స్వామి అసాధ్యం తం కిం వద రామదూత కృపాసింధు మత్కార్యం సాధయ. ప్రేక్షకులందరికీ నమస్సుమాంజలి. తదుపరి కుంభరాశి. dhanishta నక్షత్రం 3, 4 పాదంలో జన్మించిన వారు. తదుపరి కుంభరాశి మే నెల మాస ఫలితములు మనం ముందుగా తెలుసుకుందాం. dhanishta నక్షత్రం 3, 4 పాదంలో జన్మించిన వారు, satabhishak నక్షత్రం 1, 2, 3, 4 పాదంలో జన్మించిన వారు, poorvabhadra నక్షత్రం 1, 2, 3 పాదంలో జన్మించిన వారికి మీ పేరులో గు, గే, గో, సా, సీ, సు, సే, సోడా అనే అక్షరములు గల వారికి ఈ కుంభరాశి యొక్క ఫలితాలన్నీ కూడా వర్తిస్తాయి. ఈ కుంభరాశి వారికి గ్రహస్థితి ఏ విధంగా ఉంది గోచారరీత్యా ముందుగా తెలుసుకుందాం. ద్వితీయ స్థానంలో శని, రాహువు, శుక్రుడు, బుధుడు సంచరిస్తున్నారు. అలాగే తృతీయ స్థానంలో రవి సంచరిస్తున్నాడు. చతుర్థ స్థానంలో గురువు సంచరిస్తున్నాడు. షష్టమ స్థానంలో కుజు సంచరిస్తున్నాడు. అష్టమ స్థానంలో కేతువు సంచరిస్తున్నాడు. అయితే ఈ నెలంతా కూడా ఈ కుంభరాశి వారికి చాలా బాగుంది. కుటుంబంతో పెద్దలతో కలిసి ఏ నిర్ణయాలైనా తీసుకోగలుగుతారు, విజయాన్ని పొందగలుగుతారు. వ్యాపారస్తులకు కొత్త కొత్త వ్యాపారాలు పెట్టుబడి పెడతారు, మంచి లాభాలను పొందగలుగుతారు. వ్యాపారంలో మంచి రిలేషన్షిప్ బాగుంటుంది. కష్టించిన దానికి మంచి ఫలితాలు లభిస్తాయి. అనేక రకాల నిర్ణయాలు తీసుకోవడం కూడా జరుగుతుంది. అప్పులు ఎప్పటి నుంచో ఉన్న అప్పులన్నీ కూడా త్వర త్వరగా తీర్చుకోగలుగుతారు. బ్యాంకు నుంచి మంచి రుణాలు కూడా మీకు ఏర్పడతాయి. సో మంచి శుభవార్తలు వింటారు. వివాహాది శుభకార్యాలలో పాలు పంచుకోగలుగుతారు. అలాగే ప్రేమించిన వ్యక్తులతో కలిసి ప్రయాణాలు చేయడం కూడా జరుగుతుంది. తీర్థయాత్రలు చేస్తారు. అలాగే కుటుంబంలో ఎప్పటి నుంచో ఉన్నటువంటి సమస్యలన్నీ కూడా ఒక కొలిక్కి వస్తాయి, పరిష్కరించుకోగలుగుతారు. శ్రమకు తగినటువంటి ఫలితాలు పొందగలుగుతారు. కుటుంబంలో ఖరీదైనటువంటి విలువైనటువంటి వస్తువులు కూడా కొనుగోలు చేస్తారు. బంగారము, ఎలక్ట్రానిక్ వస్తువులు, ఖరీదైన దుస్తులు. అలాగే ఇంటిని కాస్మెటిక్స్ కావాల్సినటువంటి స్త్రీలకు కాస్మెటిక్స్, బంగారు నగలన్నీ కూడా కొనుక్కోగలుగుతారు. ఇంటిని మంచిగా అద్భుతంగా అందంగా డెకరేషన్ చేసుకోగలుగుతారు. ప్రేమికులు ఒకరికొకరు మంచి మాటలో మాట జార విడవకండి. ఒకరికొకరు విభేదాలు ఏర్పడతాయి. ఆచితూచి మాట్లాడుకోండి. ఆకస్మిక ఇబ్బందులు కూడా ఏర్పడేటువంటి సూచనలు కనిపిస్తాయి. విద్యార్థులకు కొంత కన్ఫ్యూజన్గా ఉంటారు. కన్ఫ్యూజన్తో పెద్దలతో సహకరించి ఆ కన్ఫ్యూజన్స్ పోగొట్టుకుని ఒక బాట మీద నడుచుకోండి. భార్యాభర్త మధ్య మంచి పుల్లలు పెట్టేవాళ్ళు ఉంటారు. కొంత వారిని దూరంగా ఉంచుకోండి, లేదా విభేదాలు వచ్చేటువంటి సూచనలు ఉన్నాయి. అలాగే కుటుంబ సభ్యుల మధ్య కొంత గొడవలు కూడా ఏర్పడేటువంటి సూచనలు కనిపిస్తున్నాయి. ఆరోగ్యం పట్ల చాలా జాగ్రత్తగా చూసుకోండి. కళ్ళకి సంబంధించినటువంటి వ్యాధులు వచ్చేటువంటి సూచనలు చాలా జాగ్రత్తగా ఉంది. రిజిస్ట్రేషన్ చేయించుకునేటప్పుడు పోటీ పరిసాలు ఆలోచించి విల్లాలు కానీ పొలాలు కానీ చేయించుకోండి. విదేశాల్లో ఉద్యోగం కోసం ప్రయత్నం చేసే వారికి తప్పకుండా ఉద్యోగాలు వచ్చేటువంటి సూచనలు కూడా కనిపిస్తున్నాయి. అమ్మాయిలు కాలేజీలో ఉన్నప్పుడు స్నేహితులతోటి చాలా జాగ్రత్తగా వ్యవహరించుకోండి. ఎవరితో స్నేహం చేయాలి, ఎవరితో స్నేహం చేయకూడదు చూసుకోండి. వ్యసన పరులకు రాత్రుల సమయంలో ప్రయాణం చేయవద్దు. ఖర్చులు ఎక్కువగా పెట్టవద్దు. ప్రమాదాలు కూడా పొంచి ఉన్నాయి, చాలా జాగ్రత్తగా ఉండండి. సంతానం కోసం ప్రయత్నం చేసేవారికి సంతానపరంగా చాలా బాగుంది. రెండో సంతానం కోసం ప్రయత్నం చేసేవారు తప్పకుండా రెండో సంతానం వచ్చేటువంటి సూచనలు కనిపిస్తున్నాయి. అలాగే రెండో వివాహం కోసం ప్రయత్నం చేసేవారు కూడా తప్పకుండా వివాహం ఉంటుంది. అలాగే ఇంకా మీరు శివుడికి తైలాభిషేకం, శివుడికి రుద్రాభిషేకం చేయించుకోండి. అలాగే శనీశ్వరుడి తైలాభిషేకం చేయించుకోండి. ఆంజనేయ స్వామి చాలీసా ప్రతిరోజు పారాయణం చేసుకోండి. ఇంకా మీరు అద్భుతమైన ఫలితాలు పొందాలనుకుంటే మా దగ్గర ఉన్నటువంటి నవగ్రహాల ఆయిల్స్ ఉన్నాయి, షట్చక్రాలకు సంబంధించిన ఆయిల్స్ ఉన్నాయి. మీ పిల్లలు కాన్సన్ట్రేషన్లో చదవలేకపోతున్నారు, కాన్సన్ట్రేషన్కి సంబంధించిన మంచి జ్ఞాపక శక్తికి సంబంధించిన ఆయిల్స్ ఉన్నాయి. Thyroid oils, sugar oils, body pain oils, Mahakala సర్ప దోషానికి సంబంధించిన ఆయిల్స్, పితృదోషాలకు సంబంధించిన రకరకాల ఆయిల్స్ అన్ని నా దగ్గర ఉన్నాయి. నన్ను సంప్రదించండి, అద్భుతమైనటువంటి ఫలితాలు పొందండి. సర్వే జనా సుఖినో భవంతు. అన్నీ అంది సార్. తదుపరి మీనరాశి మే నెల మాస ఫలితాలు. అయితే poorvabhadra నక్షత్రం 4 పాదంలో జన్మించిన వారు, ఉత్తరాభాద్ర నక్షత్రం 1 2 3 4 పాదంలో జన్మించిన వారికి, రేవతి నక్షత్రం 1 2 3 4 పాదంలో జన్మించిన వారికి, అలాగే మీ పేరులో ది, దు, జ్ఞా, ఢు, ఢా, దే, ఓ, చాచి అనే అక్షరములు మీ పేరులో మొదటిగా గల వారికి ఈ మీనరాశి యొక్క ఫలితాలన్నీ కూడా మీకు వర్తిస్తాయి. గోచార రీత్యా ఈ మీనరాశి వారికి గ్రహస్థితి ఏ విధంగా ఉందో ముందుగా తెలుసుకుందాం. లగ్నంలో బుధుడు, శుక్రుడు, శని, రాహువు సంచరిస్తున్నారు. ద్వితీయ స్థానంలో రవి సంచరిస్తున్నాడు. తృతీయ స్థానంలో గురువు సంచరిస్తున్నాడు. అలాగే పంచమ స్థానంలో కుజుడు సంచరిస్తున్నాడు. షష్టమ స్థానంలో కేతువు సంచరిస్తున్నారు. ఈ మీనరాశి వారికి ఏలినాటి శని ప్రారంభమైంది కాబట్టి వీరు కొంత భయపడిన అవసరం లేదు. కొంత జాగ్రత్తగా వ్యవహరించుకోండి. శనికి తైలాభిషేకం చేసుకోండి. దశరథ ప్రోక్త శని స్తోత్రం చదువుకోండి. అలాగే ఎప్పుడు ఏ పని చేస్తున్నా కూడా కొంత జాగ్రత్తగా చేసుకోండి. ఉద్యోగాల కోసం ప్రయత్నం చేసేవారికి కొంత లేట్ అయినా తప్పకుండా ఉద్యోగం దొరుకుతుంది. అలాగే ఎంత కష్టపడుతున్నా పనులన్నీ కూడా కొంచెం దూరం దూరంగా పోతుంటాయి. అయినప్పటికీ మీరు విడవకండి. ఇతరులకు సహాయం చేస్తారు. సంఘంలో పరువు ప్రతిష్టల కోసం ఎక్కువగా విలువనిస్తారు. వాహనాలు, విలువైన వాహనాలు కొనుగోలు చేస్తారు. లగ్జరీ లైఫ్ను పొందగలుగుతారు. ఏ పని అయినా తొందరగా పూర్తి చేసుకోగలుగుతారు. రాజకీయ నాయకులకు మంచి మంచి పదవులు పొందేటువంటి సూచనలు కనిపిస్తున్నాయి. తక్కువ ఖరీదైన వస్తువులు ఎక్కువ ధరకి కొనటం వల్ల కొంత నష్టపోవడం కూడా జరుగుతుంది. ఇల్లు, పొలాలు రిజిస్ట్రేషన్ చేసుకునేటప్పుడు ఒకటి పదిసార్లు ఆలోచించి చేసుకోండి. ఆచితూచి వ్యవహరించుకోండి. కార్యాలయాల్లో ఉద్యోగస్తులతో సహోద్యోగస్తులు కూడా జాగ్రత్తగా మెలగండి. బెట్టింగ్స్లోను షేరింగ్స్లోను డబ్బులు పెట్టకండి, ధనం నష్టపోతారు. వివాహ ప్రయత్నాలన్నీ కూడా కొంచెం లేట్ అవుతాయి, కానీ వివాహాలు అవుతాయి. సంతాన ప్రయత్నం కూడా కొంత మటుకు కొంచెం లేట్ అయినా సంతానం కూడా కలిగేటువంటి సూచనలు కనిపిస్తున్నాయి. నిరుద్యోగులకు ఉద్యోగ ప్రయత్నాలు విజయం సాధిస్తారు. సంఘంలో మీకంటూ ఒక విలువను పొందగలుగుతారు. ధైర్యంతో సాహసోపేతంగా ముందుకు సాగలుగుతారు. విదేశీ ప్రయాణాలన్నీ కూడా కొంత వాయిదా పడతాయి. విదేశాల్లో ఉండే ఉద్యోగస్తులు కొంత ఇబ్బందులు పొందగలుగుతారు. ఉద్యోగాలు పోయేటువంటి సూచనలు కూడా కనిపిస్తున్నాయి. విదేశాల్లో గృహాల కోసం, గృహం కొనటం కోసం ప్రయత్నం చేస్తున్నాయని కూడా లేట్ అవుతాయి.
పుణ్యక్షేత్రాలను దర్శించుకోగలరు. రిపీట్, పుణ్యక్షేత్రాలన్నీ దర్శించుకోగలుగుతారు. వివాహాది ప్రయత్నాలన్నీ కూడా చేయగలుగుతారు. కుటుంబం అంతా విందు వినోదాల్లో కూడా పాల్పంచుకోవడం జరుగుతుంది. మానసిక ప్రశాంతత కోసం ప్రయత్నం చేస్తారు. వ్యాపారస్తులు కొత్త కొత్త వ్యాపారాల్లో పెట్టుబడులు పెడతారు. కొంత జాగ్రత్త వహించండి. భార్యాభర్తల మధ్య చిన్న చిన్న గొడవలు వచ్చి అర్థం కాకుండా పెద్ద గొడవలు అయ్యే సూచనలు చాలా జాగ్రత్తగా ఉండండి. ప్రేమికు వివాహం కోసం ప్రయత్నం చేసుకుంటారు. స్థిరాస్తులు అనుకూలిస్తాయి. కోర్టు వ్యవహారాలన్నీ కూడా మీకు అనుకూలంగా ఉంటాయి. ఇంకా సినిమా రంగంలో, టీవీ రంగంలో ఉన్న వాళ్ళు కూడా కొంత మిశ్రమ ఫలితాలు సూచిస్తున్నాయి. ఇంకా మీరు ఆంజనేయ స్వామికి ఆరాధించుకోండి, శనికి తైలాభిషేకం చేసుకోండి. ఇంకా అధికమైన ఫలితాలు పొందాలంటే మా దగ్గర ఉన్నటువంటి నవగ్రహాల ఆయిల్, షట్చక్రాల ఆయిల్స్, పిల్లల జ్ఞాపక శక్తి లేదా మంచి కాన్సన్ట్రేషన్ ఆయిల్స్, తర్వాత thyroid oil, sugar oil, body pains oil, Mahakala సర్ప దోషానికి సంబంధించిన ఆయిల్స్, పితృదోషాలకు సంబంధించిన రకరకాల ఆయిల్స్ అన్నీ కూడా నా దగ్గర దొరుకుతాయి. దాన్ని సంప్రదించండి. అద్భుతమైన రిజల్ట్ని పొందగలండి. సర్వే జనా సుఖినో భవంతు. తదుపరి మకర రాశి. మే నెల మాసం మొత్తం కూడా మకర రాశి వారికి ఏ విధంగా ఉందో మనం తెలుసుకుందాం. ఉత్తరాషాఢ నక్షత్రం 2, 3, 4 పాదంలో జన్మించిన వారికి, శ్రవణ నక్షత్రం 1, 2, 3, 4 పాదంలో జన్మించిన వారికి, dhanishta నక్షత్రం 1వ పాదంలో జన్మించిన వారికి, కే జా జీ కి కు కే కో గా గి అనే అక్షరములు కాగల వారికి ఈ మకర రాశి యొక్క ఫలితాలన్నీ కూడా వర్తిస్తాయి. అలాగే మకర రాశి వారికి గోచార రీత్యా గ్రహస్థితి ఏ విధంగా ఉందో ముందుగా మనం తెలుసుకుందాం. తృతీయ స్థానంలో బుధుడు, శుక్రుడు, శని, రాహు సంచరిస్తున్నారు. చతుర్థ స్థానంలో రవి సంచరిస్తున్నాడు. పంచమ స్థానంలో గురువు సంచరిస్తున్నాడు. సప్తమ స్థానంలో కుజుడు సంచరిస్తున్నాడు. భాగ్యస్థానంలో కేతు సంచరిస్తున్నాడు. అయితే ఈ మకర రాశి వారికి ఈ నెలంతా కూడా అనుకూలంగా ఉంది, అద్భుతంగా ఉంది. మీరు పట్టిందల్లా బంగారంగా ఉంటుంది. మీరు ఏ పని చేసినా విజయాన్ని సాధిస్తూ ముందుకు వెళ్ళగలుగుతారు. అందరూ మీకు సహాయ సహకారాలు అందిస్తారు ఈ రాశి వారికి. ఈ మాసంలో విద్యార్థులు పరీక్షల్లో మంచి ఉత్తీర్ణత సాధిస్తారు. ఇంకా విదేశాల్లో సీట్ల కోసం ప్రయత్నం చేసే వారికి తప్పకుండా విదేశాల్లో సీట్లు వస్తాయి. మంచి స్నేహితులను కలుసుకుంటారు. వారి వల్ల కొంత ప్రయోజనం కూడా మీకు ఉంటుంది. అలాగే ఈ నెల అంతా కూడా లగ్జరీగా గడుపుతారు. బాగా కలిసి వచ్చే కాలంగా ఉంటుంది. కోరుకున్న వ్యక్తులతో కలిసి ప్రయాణం చేస్తారు. ప్రేమ వ్యవహారాల్లో ఆనందం పొందుతారు. తిరిగి కొంత ఖర్చులు కూడా పెట్టగలుగుతారు. కుటుంబ సభ్యులతో కలిసి కష్ట సుఖాలను పంచుకోగలుగుతారు. వారితో ఆనందంగా గడపగలుగుతారు. భార్యాభర్తల మధ్య మంచి అన్యోన్యత దాంపత్య జీవితం ఉంటుంది. వీరిద్దరు కలిసి పిల్లల కోసం మంచి మంచి ప్రణాళికలు వేసుకోవడం కూడా జరుగుతుంది. కుటుంబం కోసం డబ్బు ఖర్చు చేయడం కూడా జరుగుతుంది. అందరితో కలిసి మెలిసి ఆనందంగా జీవిస్తారు.
వివాహ ప్రయత్నాలు చేస్తారు. విదేశాలను సందర్శిస్తారు. పుణ్యక్షేత్రాలను కుటుంబ పరంగా సందర్శిస్తారు. విలువైన వస్తువులు, బంగారం, వాహనాలు, ఖరీదైనటువంటి వస్తువులు, ఎలక్ట్రానిక్ వస్తువులు కొనుగోలు చేసేటువంటి సూచనలు కనిపిస్తున్నాయి. అలాగే గృహాలు కొనుగోలు చేస్తారు. పొలాలు, ఇల్లులు, తోటలు, విల్లాలు కూడా మీ కోరికలు నెరవేర్చుకుంటారు. ఈ మాసంలో కొనుగోలు చేస్తారు. ఆగిపోయినటువంటి గృహ నిర్మాణాలన్నీ కూడా ముందుకు చకచకా ముందుకు పూర్తి చేయడం జరుగుతుంది. మీకు ఎప్పటి నుంచో రావాలి అని పర్మిషన్స్, అపార్ట్మెంట్స్ కట్టే వాళ్ళకి తప్పకుండా మంచి పర్మిషన్ కూడా గవర్నమెంట్ నుంచి వచ్చేటువంటి సూచనలు ఉన్నాయి. కోర్టులో ఉన్న ఆస్తిపాస్తులన్నీ కూడా మీకు రావడం జరుగుతుంది. స్థిరాస్తులు ఏర్పరచుకోగలుగుతారు. వివాహం కోసం ప్రయత్నాలు చేస్తారు, తప్పకుండా ఫలితం లభిస్తుంది. జాతకంలో ఏ దోషాలు ఉంటే పరిహారాలు చేసుకుంటే త్వరగా వివాహాలు అవుతాయో కొన్ని జాతక రీత్యా తెలుసుకోండి. అలాగే పిల్లల కోసం వివాహ ప్రయత్నాలు కూడా బాగా చేస్తారు. నిరుద్యోగులకు మంచి ఉద్యోగ అవకాశాలు వచ్చే సూచనలు కనిపిస్తున్నాయి. మంచి ఉద్యోగాల్లో కూడా జాయిన్ అవుతారు. వ్యాపారస్తులు పెట్టుబడులు పెడతారు, మంచి లాభాలు పొందగలుగుతారు. కొత్త వ్యాపారస్తులకు అనుకూలంగా ఉంది. ప్రేమించిన వ్యక్తుల మధ్య కొంత దూరం అయ్యేటువంటి సూచనలు కనిపిస్తున్నాయి. ఆచితూచి మాట్లాడుకోండి, మాట మాట పెంచుకోకండి. అలాగే ఏ పనైనా ఈ నెల పూర్తి చేయగలుగుతారు. గవర్నమెంట్ ఉద్యోగస్తుల కార్యాలయాల్లో కొంత ఇబ్బందులు ఉన్నాయి, జాగ్రత్తగా ఉండండి. నరదృష్టి ఎక్కువగా ఉంటుంది. వ్యసనాలకు దూరంగా ఉండండి. వ్యసనాలతో ఉన్న వారికి వ్యసన పరులకు దూరంగా ఉండండి. అలాగే సంతానం కోసం ప్రయత్నం చేసే వారికి తప్పకుండా సంతానపరంగా బాగుంటుంది. విలువైనటువంటి వస్తువులు కొనుగోలు చేస్తారు. ఇంకా అధికమైనటువంటి ఫలితాలను పొందాలనుకుంటే మీరు లక్ష్మీ గణపతిని పూజ చేసుకోండి. ఆంజనేయ స్వామికి ఆకు పూజ చేయండి. నవగ్రహ స్తోత్రం చదువుకోండి. ఇంకా మంచి ఫలితాలు రావాలంటే మా దగ్గర ఉన్నటువంటి నవగ్రహాలకు సంబంధించిన ఆయిల్స్ మీరు వాడండి. షట్చక్రాలకు సంబంధించిన ఆయిల్స్, మీ పిల్లలు మతిమరుపుగా ఉన్నారా, మంచి కాన్సన్ట్రేషన్కి సంబంధించిన oils, sugar oils, thyroid oils, body pain oils, తర్వాత మహాకాల సర్పదోషానికి సంబంధించినటువంటి ఆయిల్స్, పితృదోషాలకు సంబంధించిన ఆయిల్స్, రకరకాల ఆయిల్స్ అన్నీ కూడా నా దగ్గర దొరుకుతాయి. నన్ను సంప్రదించండి, మంచి ఫలితాలు పొందండి.